ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు మనం ఏడు శనివారాల వ్రతం గురించి తెలుసుకుందాం. అసలు ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరిస్తారు? ఏడు శనివారాలు ఏడు శనివారాలు ఆచరిస్తే ఏమేం కోరికలు తీరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫస్ట్ ఏంటంటే, చాలామంది పాపం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారు. వాళ్ళు ఎన్నో కోరికలు కోరుకుంటారు, కానీ ఏవి తీరవు. అట్లా చాలా బాధపడేవారు. చాలామంది పిల్లలు విదేశాల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లానే ఇక్కడ కూడా మన పిల్లలు చాలామంది చదువుల్లో వెనకబడిపోయి ఉంటారు కదా. అట్లా వాళ్ళ వాళ్ళ కోరికలు ఏ కోరికైనా సరే ఈ ఏడు శనివారాలు వ్రతం చేస్తే ఖచ్చితంగా తీరుతుందండి. అట్లా ఫస్ట్ శనివారం ఏం చేయాలంటే, ఫస్ట్ మనం ఏమైతే కోరిక అనుకుంటున్నామో, ఒక ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు కావాలనుకుంటున్నాం. ఇల్లు కావాలనుకుంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేయాలంటే ఒక పసుపు క్లాత్ని తీసుకోవాలండి. దాంట్లో మనం ముడుపు కట్టాలి. ఎంతో కొంత మనకు తోచినంత ముడుపు కట్టాలి. ముడుపు కట్టి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మూడు ముడులైతే వేసి దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి పటం ముందైతే ఉంచాలండి. ఉంచిన తర్వాత నెక్స్ట్ వీడియోలో వ్రతం గురించి తెలుసుకుందాం.